Friends good morning, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇగో శ్రీకరా చూడండి, తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నాం ఈరోజు. ఆ పని అని చెప్పి ఒక ఆరుగురం ఫ్రెండ్స్ పోయేది. ఆరుగురికి బోవా, పప్పు, పులిహార, చారు, పచ్చ రెండు పచ్చళ్ళు.
చాయ్,
పచ్చళ్ళు ఏంటి కదా,
ఆ, టమాటా చట్నీ, పచ్చి చట్నీ, ఎర్ర చట్నీ.
ఆ టమాటా చట్నీ, పచ్చ చట్నీ, ఎర్ర చట్నీ, పులిహార, మూడు పూట్ల నాలుగు పూట్ల. ఇక తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నప్రసాదం తినవా?
అక్కడ అక్కడది వేరు, అక్కడది వేరు, వెంగమాంబ సత్రంలో వేరు.
వెంగమాంబ సత్రంలో అక్కడ తినవా?
వెంగమాంబ సత్రంలో తింటాంలే కానీ అక్కడ కూడా చట్నీ ఉండాలి ఏదో ఒకటి.
ఫ్రెండ్స్ మా ఆమె గుర్తుపెట్టుకోండి, తప్పు తప్పు పని చేస్తుంది ఒకటి.
తప్పండి నాకు
తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నప్రసాదం వెంగమాంబ సత్రంలో పెడితే వాళ్ళు వేసిన కూరలు తినకుండా సొంతంగా డబ్బాలలో చట్నీ పెట్టుకొచ్చి ఆ అన్నం కలుపుకొని తింటుంది ఫ్రెండ్స్.
అన్నం ఎంతలా అన్నం తింటా కానీ అవి తియ్యగా ఉంటాయి కూరలు.
ఆ అన్నం తింటా తీయకుంటే నీకెందుకు?
ఎందుకు
అన్నదానం అన్నదానమే. నువ్వు తప్పు చేస్తున్నావు కదా, నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తావు, తప్పది.
అన్నదానం కాబట్టే పోయేది, తప్పేం చేయలేదు.
నేను తినను, నేను అన్ని తింటా ఫ్రెండ్స్. మా ఆమె ఇచ్చిన పచ్చళ్ళు తింటాను, ప్లస్ అది తింటాను. కానీ మా ఆమె ఓన్లీ డబ్బాలలో పట్టుకో ఓ రెండు మూడు సార్లు అయితే అన్నం పెట్టేవాళ్ళు. అమ్మ శ్రీకళ పచ్చడి మాకేవా, పచ్చడి మాకేవా అని డబ్బాలు డబ్బాలు తీసుకుర్రాళ్ళు.
గో పోయినసారి గోంగూర గోంగూర కూర మొత్తం వాళ్ళు తీసుకున్నారు. గోంగూర వాసనకే కూర అడిగింది ఆమె, వడ్డించామా.
వడ్డించామా.
అయితే మేము ఇంక డబ్బా కూడా ఇచ్చి వచ్చాం వాళ్ళకి.
ఏంటిది నువ్వు పోసేది?
ఏ నిమ్మకాయ రసం
నిమ్మకాయ రసమా? కాదా కాదా, కొంచెం కొంచెం పులుపు ఎక్కువ ఉంచుకోరా, ఏం కాదు.
మరీ పుల్లగున్నా బాగోదుగా.
ఇది మరి కళ. ఇప్పుడు నేను ఫోన్ చేసిన కృష్ణ ఎక్స్ప్రెస్లో జనం అంతా ఫుల్ పబ్లిక్ ఉన్నారంట. ఈ పబ్లిక్లో ఎంత
ఆ ఎక్కే వాళ్ళు ఎక్కుతుండ్రు, దిగే వాళ్ళు దిగుతుండ్రు.
సీట్లు దొరికితే దొరక పక్క పెట్టి ఒక దొరకలేదు అనుకో, ఈ బొవ్వ అంతా ఏడమొయ్యాలా, ఈ ఉడుమొయ్యాలా?
దొరకలేదు. నిల్చొని తిందాం. నిల్ మన సీట్ లేకపోయినా ఈ బయట సీట్ ఉంటుందిగా.
ప్లేట్లు ఏడున్నాయి?
బఫ్ సిస్టమ్ ప్లేట్లు, బఫ్ సిస్టమ్ ప్లేట్లు.
కొనవా? మా అమ్మ వేసుకుంటున్నది పొద్దున్న రౌండ్. ఓకే రోహన్ గాడికా?
కన్నయ్య
అవును, నువ్వు రావచ్చు కావు తిరుపతి, ఎన్నిసార్లు అడిగినా మా అమ్మ రావట్లా.
తర్వాత కొత్తలే.
సరిపోయి పో, ఎన్నిసార్లు చెప్పి రావట్లా. వేసుకో ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, మా ఆమె ఏ ఊరన పోతే, ఏ రాష్ట్రమన పోతే
ఏ ఊరని కాదు, దేవుళ్ళ కాడికి పోతేనే. ఏ ఊరు పో తీసపో.
పోతే నాలుగు పూట్ల మా ఎమ్మటి ఊరు వస్తారో.
ఫస్ట్ తినేది నువ్వే.
వీటి కల ఇవి కాకుండా పూరీలు చపాతీలు చేసి తాగబెట్టచ్చుగా.
పూరీలు మక్క తెస్తుంది
ఎక్కేస్తుందా? అయ్యేప్పటికీ వచ్చేటప్పుడు ఇది రేపటి కాదా?
రేపటికి, రేపటికి ఇది వాటికి
ఓహో, ఇవాళ రైలు పొద్దున్నాక, ఇవాళ మధ్యాహ్నం నైట్కి.
మధ్యాహ్నానికి నైట్కి.
ఓకే, పూరీలు చపాతీలు
పూరీలు చపాతీ రేపు పొద్దున్నే టిఫిన్.
ఓ రేపు పొద్దున్న టిఫిను. రంగమాంబ సత్రంలో
దర్శనం అయిపోయాక ఎంగమసత్రంలో అన్నం.
అన్నం. మరి పచ్చ పెడతారుగా, పచ్చదాన్ని అంటారు కదా తిరుపతిలో, పచ్చదాన్ని అవి పెడతారుగా, రోడ్ల పెడతారు.
ఫస్ట్ ఏంటి అవి తినలేము.
నేను తింటకలా మిక్స్డ్, నేను తింటకలా మా యావదిందో నీ
మిక్స్డ్ మిక్స్డ్ తిను, నేను నిన్ను వద్దనలేదుగా.
ఇది
వచ్చేటప్పుడు ఇక టిఫిన్ చేసుకోవడము, అది విజయవాడలో అన్నం తింటాం, ఏదో ఒకటి జరిగింది.
విజయవాడలో కూడా దిగువా?
అసలు లెక్క ఫుడ్ ఏదైనా కావాలి.
ఇది పరిస్థితి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పరిస్థితి. ఏం చెప్పాను?
అది నిన్న కాబట్టి ఇంకేం తీసుకెళ్ళట్లేదు స్నాక్స్.
మీరు కూడా ఇలా తీసుకుపోతారా ఫ్రెండ్స్?
ఫ్యామిలీ పోతే పక్కన పక్కన ఉండాలి.
ఇది ఇది మరి దారుణం, ఉత్తన్నం, పప్పు, సాంబారు.
పచ్చడి మెతుకులైనా ఉండాలి పక్కన.
ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో. ఓకేనా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఉన్నదన్నట్టు చెప్పండి, ఉన్నదన్నట్టు చెప్పండి. బాయ్.